ప్రార్థనలు వినే ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని మనం తెలుసుకుంటూ మరి ప్రార్థన యొక్క ఆవశ్యకత, ఏకాంత ప్రార్థన యొక్క ఔన్నత్యాన్ని, ప్రార్థనల యొక్క విలువను మనం ఈ దినాన చర్చిద్దామండి. ప్రార్థన గురించి జీవితం అంతా నేర్చుకున్నా చాలదు కదా మనకి. అయితే గొప్ప ప్రార్థనలు చేయకుండా దేవుని కోసం గొప్ప పని చేయలేమట. ఎందుకంటే గొప్ప ప్రార్థనలే ఈ గొప్ప ఆత్మీయ ఉజ్జీవానికి దారితీస్తుంది. దేవుణ్ణి విడిచి నాశనం అవ్వడానికి మొదటి కారణం 10కి 9 సార్లు వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థనను నిర్లక్ష్యం చేయడమని చార్లెస్ స్పర్జన్ అన్నారు. నువ్వు ఉన్న చోట నువ్వు చేయగలిగింది దేవుని కొరకు చేయని డిఎల్ మూడీ అన్నారు. ఎన్నో రాత్రులు ప్రార్థించిన బోధించుట కంటే ఎక్కువ దేవునితో ప్రార్థించడం అవసరమని సహవాసం చేయడానికి ఇష్టపడే ఆయనే సెయింట్ ఫ్రాన్సిస్ గారు. సంఘాలు నింపటానికి ప్రసంగించడం వేరు, సంఘస్థుల హృదయాల్లో క్రీస్తు నింపటానికి ప్రసంగించడం వేరు. ఈ రెండు ఒకటి కాదు. మార్టిన్ లాయిడ్ జోన్స్ అని ఆయన చెప్పారు. మరి ఒక నిజ క్రైస్తవునికి నామకార్థ క్రైస్తవునికి ఉన్న తేడా ఏంటి అంటే, బహుమతులు వేలాడుతున్న క్రిస్మస్ చెట్టుకి నిజమైన ఫలాలున్న సజీవమైన చెట్టుకి ఉండే తేడా. నిజ క్రైస్తవుడు విలువైన వాడే కదా. గడిచిపోయిన కాలములో జరిగినట్లు ఇప్పుడు కూడా అద్భుతాలు ఎందుకు జరగట్లేదు? ఏలియా ఎవరి కోసం ఎవరిని ప్రార్థించాడో ఆ దేవుడు ఇప్పుడు లేడా? ఉన్నాడు. కానీ ఏలియా వంటి వారు తన్ని పిలవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. చార్లెస్ కౌమెన్. పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి, అగ్నుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. ఈ మూడింట్లో కూడా మనం ఉండకూడదు. నీకు ఒక సమస్య వచ్చిందంటే ఒక యుద్ధం చేసే అవకాశం వచ్చిందన్నమాట. నీ కోసం అప్రయత్నంగా ఒక తలుపు తెరుచుకున్నది. గెలిస్తే అదొక విజయం, ఓడితే అదొక అనుభవం. రెండు మంచివే కదా. నీ శత్రువు వారి మాటలు వినటం చాలా మంచిదే. ఎందుకంటే నీలో లోపాలు తప్పులు అందరికంటే బాగా తెలిసేది శత్రువులకే. నూతనంగా ప్రభువు సమర్పించుకుని విధేయులగుటయే ఉద్యమము అని మరి చార్లెస్ ఫిన్నీ అన్నారు. డబ్బు వృధా చేస్తే తిరిగి వస్తుందేమో కానీ విలువైన దేవుడిచ్చిన సమయాన్ని వృధా చేస్తే తిరిగి రాదు. అయితే ఎవరికి మన విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకూడదు. ఎవరు మనల్ని గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చేయకూడదు. ఇనుమును ఎవరు నాశనం చేయరు, దాన్ని పట్టిన తుప్పే దాన్ని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని ఎవరు నాశనం చేయలేరు, కానీ అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. కాబట్టి మనం మంచి విశ్వాసంగా మంచి ఆలోచనలు కలిగి ఉండటం చాలా అవసరం. ఈ దినాన్న ప్రార్థన గురించి, ఏకాంత ప్రార్థన గురించి మనం ఆలోచించుకుందామండి. మన క్రైస్తవులం పరిశుద్ధ జీవితం జీవించడానికి పునాది. అదే నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఏకాంత ప్రార్థనలు నిర్లక్ష్యం చేస్తాం. అతి పరిశుద్ధ జీవితానికి పునాది. ఆధ్యాత్మిక జీవితంలో మరి అపజయాలు, జయాలు ఇవన్నిటికి కూడా ఆధ్యాత్మిక జీవితంలో అపజయానికి కారణము ప్రార్థన లేమి, ఏకాంత ప్రార్థన లేకపోవడమే. ఏకాంత ప్రార్థన అనగా ప్రభువుతో ఒంటరిగా గడపటం, దేవుని యొక్క మొదటి ముఖ దర్శనం చేసుకోవడం, ఆయన స్వరం వినటం. మరి వాక్యం ద్వారా, దైవజనుల సందేశాల ద్వారా అది సాధ్యమే కదా. ఏకాంత ప్రార్థన మనల్ని దేవునికి అతి దగ్గరగా చేర్చగలదు. అది మొదటి మెట్టు. మన జీవితము క్రూరమైన తోడుల స్వభావం గలవారు బాధించకుండా మరి ద్వారాలు మూసివేసి మనలను క్షేమంగా నిలిపి భద్రత కలిగించేదే ఏకాంత ప్రార్థన. రహస్య ప్రార్థన లేనిచో సులువుగా చిక్కులు పెట్టే పెక్కు పాపాలు మనల్ని నిష్ప్రయోజనం చేస్తాయి. అయితే మనము ఏకాంత ప్రార్థన వల్లనే పరలోక కవాటాలు తెరవబడి ఆశీర్వాదాలు వర్షింపబడతాయి. క్రీస్తు కొరకు శక్తివంతమైన సాక్షులుగా జీవించగలము. అయితే పరలోక మర్మాలు ప్రత్యక్షతలు పొందుటకు అభిషేకము, పరలోక వాసులు సహవాసము కావాలని అంటే అది ఏకాంత ప్రార్థన ద్వారా లభిస్తావు. కృపావరాలు పొందటానికి కూడా ఏకాంత ప్రార్థన సాధ్యము. మరి పాత నిబంధనలో ఏలియా ఏకాంత ప్రార్థనకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. సూటిగా స్వరంతో ఆయన మాట్లాడాడు. ఏలియా, నువ్వు వెళ్ళి కెరీతు అనే వాగు దగ్గర దాగి ఉండమని చెప్పాడు. పరిచర్య ఆరంభంలో వాక్య బోధన ప్రారంభం కాకమునుపు ప్రార్థన, ఉపవాస దీక్ష ఉండాలి మనకి. ఆ పరిచర్య తాత్కాలికంగా ఆపివేసేసి దాగి ఉండాలి మనం అని అది అద్భుతమైనటువంటి కిటుకు. ఆ రకంగా మనము ప్రభు కొరకు కనిపెట్టి ప్రార్థించుకుని సేవలో ప్రవేశించాలి. దేవుని ప్రణాళిక ప్రకారం కర్మెలు పర్వతం వద్ద బయలు ప్రవర్తల యొక్క ఆ సవాళ్ళన్నింటినీ కూడా ఆత్మీయంగా చిత్తు చేసి ఓడించిన ఆయన ఏలియా ఆ దేశంలో వర్షం కురిపించకుండా గొప్ప అద్భుతం చేశాడంటే ఆ ఏలియా ఎందుకంటే అంత సమర్థవంతంగా ఉన్నాడు? ఆ కెరీతు వాగు దగ్గర దాగి ఉండటమే ఏకాంత ప్రార్థనకు ప్రభు నడిపించినందుకే. ఆయన ఒంటరిగా దేవుడు ఆజ్ఞాపించాడు కదా. కర్మెలు విజయానికి కూడా కెరీతు అనుభవమే పునాదయింది. అదే ఒంటరి ప్రార్థన. మన ఆత్మీయ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగాలంటే మనల్ని అందరినీ ముందుగా అజ్ఞాతవాసిగా ఉంచుతాడు. అది గొప్ప సత్యం. ఇది చాలా అమూల్యమైన సత్యం అండి. ఒక విధంగా మరి మోషేను 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో నోరులేని గొర్రెల మధ్య ఒంటరిగా బలపరిచాడు కదండి. తర్వాతే ఒక లక్షల కొలది సైన్యాన్ని నడిపించగల సామర్థ్యాన్ని చూపించాడు. దావీదు కూడా దీనుడిగా గొర్రెల కాపరిగా ఒంటరిగా అరణ్యంలో ఉన్న తర్వాతే కదా రాజుగా మారాడు. అదే రీతిగా మరి గిద్యోను కూడా వాడుకున్న దేవుడు నిన్ను నన్ను కూడా అదే రకంగా కనిపెట్టి ఉన్నప్పుడు ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. గిద్యోను కూడా ఒంటరిగా గోధుమల దొల్లగొట్టే దగ్గర భయంగా దాక్కున్నప్పుడు బలాఢ్యుడాన్ని పిలిచి పిలిచి మరి చక్కని తర్బీదు ఇచ్చాడు కదా ధైర్యంగా. మరి boldness, brokenness, brightness, believing, blessing అన్నీ కూడా గిద్యోను పట్ల చేశాడండి. కొండలు పగలగొట్టబడ్డాయి, విరుగొట్టబడ్డాయి. ఈ జ్ఞానం ఎవరిచ్చారు? విరిగిన హృదయంతో మరి తను నిలబడ్డాడు. అహంకారాన్ని ఎదిరించి యాకోబు 4:6 దీనిలో కృపిస్తాడు, మన వెలుగు ప్రకాశింపచేస్తాడు. మనం విరుగ్గొట్టబడితేనే వెలిగింపబడతాం. ఇదే విజయం నాకు నాంది. మన నమ్మకం ఆశీర్వాదం కూడా ఏకాంత ప్రార్థనలో వస్తుందని, ఆయన బలపరిచేటువంటి అనుభవంలో వస్తుందని కూడా మనం తప్పకుండా నమ్ముకోవాలి. మరి ఆ చేపలు పట్టే జాలర్లు కూడా ఆత్మ తలకిందులు చేసేటువంటి వారిగా ఉంచి ఆత్మజాలరిగా మార్చుకోలేదా? పామరులు, చదువురాని వాళ్ళు అంత గొప్ప పేరు తెచ్చుకున్నారండి. పౌలును మార్చిన మరి సౌలును పౌలుగా మారినప్పుడు అన్నయ్య వద్ద 3 రోజులు ఉపవాసంగా ఉంచారు. అంతేకాదు, తర్వాత ఆయన 3 సంవత్సరాలు అరేబియా ప్రాంతంలో ఉండి బలపడ్డాడని కూడా చరిత్రలో వాక్యాధారంగా ఉంది. తర్వాత చూపిస్తాను. ఈ రీతిగా ఎన్నో అనుభవాలు చూడగలం. ఏకాంతంగా గడిపినప్పుడు దేవుడు ప్రోత్సహించి బలపరుస్తాడు. కెరీతు అంటే ప్రత్యేకంగా కల్పించుకున్న ఏకాంతంగా ఉండే స్థితి. మీరు యెరూషలేములో కనిపెట్టి ఉండన్నప్పుడు కనిపెట్టి ఉన్నారు, అక్కడ నిలకడగా ఉండమన్నాడు. పరిశుద్ధాత్మ వరం ఇచ్చే వరకు కనిపెడితే 380 మంది కూడా ఫిల్టర్ అయ్యి 120 మంది ఆత్మతో నింపబడి అగ్ని నాలుకలతో వచ్చి భాషలతో మాట్లాడుతూ అద్భుతమైన అనుభవాన్ని మనం చూపించారు. కెరీతు ఏకాంత ప్రార్థనా స్థలము, పటిష్టం ఉంటుంది, ఎంతో శక్తివంతంగా మారిపోద్ది. లోక విధానాలు, లోక శక్తులతో విధానాలన్నీ కూడా మరి వెలవెలపోతాయండి. ఇవన్నీ పరిచారకులుగా మేలు కలిగించే ఏకాంత ప్రార్థన మనం ఎప్పుడూ కూడా దాన్ని గౌరవించాలి. మనకు జ్ఞానము, తలాంతులు, సమర్థత, యుక్తి అన్నన్నా ఉండొచ్చు, కానీ ప్రార్థించగలము, భాషలు మాట్లాడచ్చు. కానీ మరి ఏకాంత ప్రార్థనలో దేవుడిచ్చే శక్తి మనకి మరి కలవరాలని తొలగించి నిబ్రాన్ని ఇచ్చి జయించే జీవితాన్ని అది మనకు ప్రసాదిస్తుందని మనం నమ్ముకోవాలి. అయితే ఈ కెరీతు అంటే ప్రార్థనానుభవం కావాలి. ఏలియా ఏకాంతంగా ప్రార్థించేవాడు. మత్తయి 14:23లో జనసమూహాలన్నీ పంపివేసి క్రీస్తు కూడా ఏకాంత సమయంలో ఏకాంతంగా గడిపి ఆత్మీయ మేలు పొంది రోజంతా మరి స్వస్థతపరచడమే కానీ బోధించడం కానీ అన్నీ చేసేవాడు ఉపమాన రీతిగా. అలా అదే ఆయన మనం అనుకరించడం చాలా అవసరం. మత్తయి 14:13లో యేసు క్రీస్తు అరణ్య ప్రదేశంలోకి ఏకాంతంగా వెళ్ళాడు. సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండేవాడు. మానవులమైన మనం ఇంకెంత ఎక్కువ ప్రార్థన చేయాలి? మరి 30 సంవత్సరాల వరకు 12 ఏళ్లప్పుడు దేవాలయంలో చెప్పడం వరకే చూపించారు క్రీస్తు గురించి. కానీ 30 ఏళ్ళు ఎక్కడున్నాడు, ఏం చేశాడు? అలా ఊహించితే 3.5 సంవత్సరాలు సిద్ధ సేవ కోసం ఎంత అద్భుతంగా 3.5 సంవత్సరాల్లో సేవ చేసిన ఆ క్రీస్తు 30 సంవత్సరాలు కనిపెట్టి దేవునితో సంభాషించి ఉంటాడు. అదే దానికి బలము. ఆయన వెలుగులో జీవించాలంటే మరుగైన ఏకాంత జీవితం మనకు అవసరం. ఆయన మనం వేరుగా ఉండి ఏం చేయలేం. నన్ను బలపరచువానేందే సమస్తం చేయగలనని పౌలు చక్కటి మాట అన్నాడు. ఏకాంత ప్రార్థన క్రమశిక్షణ కావాలి మనకి. ఆ పౌలు కూడా గలతీ 1:17 ఏకాంత ప్రార్థనలో గొప్ప కార్యాలు చేయగలరు. మరి విజేతగా జీవించడానికి అది పునాది. గలతీ 1:17 అపోస్తులు యెరూషలేముకు వెళ్ళక ముందు అరేబియాలో 3 సంవత్సరాలు ఉన్నాడు. ఆ తర్వాత యెరూషలేముకు 15 రోజులు కేఫా అంటే పేతురు అతనితో ఏకాంతంగా గడపటం కూడా మనం గమనిస్తాం. అయితే మన మరి ఆ అరేబియా దేశంలో సినాయి అంటే ఏంటి, అక్కడ సినాయి కొండ ఉంది. అక్కడ సినాయి కొండ ప్రార్థనానుభవం. అక్కడే పౌలు అనుభవం నేర్చుకున్నాడు. ఏకాంత ప్రార్థన పరిచర్యకు ముందు సిద్ధపడ్డాడు. అందుకనే దయ్యాలు కూడా ఆ పౌలు ఎరుగుతున్నాం అని చెప్పి గుర్తుపెట్టగలిగినాయి. ఎంత అద్భుతంగా స్వస్థతలు చేయగలిగాడు. మరి ఎంత మరి పౌలు మరి ప్రయాణంలో కూడా ఎంత అద్భుతాలు జరిగినాయి కదండి. పాము కరిసింది, ఏమి హాని జరగలేదు, వాళ్ళ దేవత అనుకున్నారు. అంత చక్కని ఆత్మీయమైన పరిణిత పౌల్లో మనం చూస్తాం. ఎంత చక్కటి పత్రిక రాశాడు, ఎంత శక్తిమంతుడు. ఆత్మీయంగా గొప్ప కార్యాలు కావాలంటే ఏకాంత ప్రార్థన అవసరం. వివాహం కూడా లేదు తనకి, ప్రార్థనతోటే దేవుని మీద ఆధారపడి బతికాడు. భక్త సింగ్ గారి యొక్క భక్తి రహస్యం ఏంటి? ఏకాంత ప్రార్థన. కెరీతు అనుభవమే కదా. ఆత్మీయ జీవితం అంచెలంచెలుగా ఎదగాలంటే ఏకాంత ప్రార్థన అవసరం. క్రీస్తు మహారోధంతో మరి ఆయన ప్రార్థన చేయబట్టే అంగీకరించబడ్డాడని కూడా ఉంది. తర్వాత ఏలియా ప్రార్థనలో ఆయన వర్షించుటకు, వర్షం రప్పించుటకు కూడా కారణం ఆయన చేసిన ఏకాంత ప్రార్థన. అంతేకాదు మత్తయి 6:6 రహస్య ప్రార్థన కూడా దానికి కారణం. అయితే ఈ అనుభవము అపజయాల్లో విజయం ఇస్తుంది. ఏకాంత ప్రార్థన ఆత్మను, వాక్శక్తిని సమాధానం కలిగించి మరి మంచి వర్తమానాలు అందించడానికి కూడా స్ఫూర్తినిస్తాయి. సినాయి కొండ అనుభవం, ఒలివల కొండ అనుభవం మన ప్రతి విశ్వాసికి కావాలి. ఈ ప్రార్థన ద్వారా వెలుగులో ఆయన మనల్ని నడిపించి మహిమకరంగా వాడుకుంటాడు. ఇంకొక భాగంగా చూసుకోవాలంటే ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది అంటాం కదండి. కొన్నిసార్లు ప్రార్థన మనల్ని మారుస్తుంది, మనల్నే మార్చేస్తుంది. ప్రార్థనా శక్తి గొప్పది. సైతాను ప్రార్థన చేయనివ్వదు. దేవుడు దొరికే కాలంలో మనం వాడుకోవాలి అవకాశాలన్నీ. అన్నిట్లో ప్రభుకు ప్రాధాన్యత ఇస్తే మన జీవితం ప్రతిష్టంగా మారిపోద్ది. ఫిలిప్పీ 4:2 ప్రార్థనా యోధులంగా మారాలి. ప్రభునందు స్థిరులై ఉండాలి, అనగా స్థిరం కావాలి. ప్రార్థనా సమయం కేటాయించుకోవాలి. ఇంకొక అనుభవంలో గలతీ 4:2 ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. మాట ఎంత మంచి మాట అంటే నిలకడగా ఉండి కృతజ్ఞత కలవారై మెలకువగా ఉండండి. ఈ రెండు మాటలు మనం గుర్తుపెట్టుకుందాం. నిలకడ, మెలకువ. ఫెర్వెంట్ అంటే నిలకడగా ప్రార్థన అంటే పట్టుదలగా ఉండటం. మెలకువగా ఉంటే ఏ శోధన వస్తుందో అని అలర్ట్గా ఉండి జాగ్రత్తగా కనిపెట్టుకోవడం. ఈ రకంగా మనం విశ్వాస జీవితంలో నిలకడగా మెలకువగా ఉండాలి. విశ్వాస జీవితంలో మెలకువ లేకపోతే డ్యామేజ్ అయిపోతాం, నష్టపడిపోతాం. ఆత్మీయ జీవితంలో నష్టపడతాం. మెలకువగా ఉండాలి. ఎపఫ్రా అని ఆయన కొలస్సీ 4:12 ఎంత ప్రార్థన పడండి, మాదిరికరంగా ప్రభు ప్రజల కోసం నిలకడగా ఉండి ప్రార్థన చేసి విజ్ఞాపన చేశాడని చెప్పారు. సంపూర్ణ ఆత్మ నిశ్చయిత గలవారే ప్రార్థనలో పోరాడాడంటాడు. మనం ప్రార్థనలో పోరాడాలి. అట్టి భక్తులంగా మనం ఎపఫ్రాలా కావాలని దేవుడు కోరుకుంటున్నాడండి. తీవ్రమైన ఆత్మతో ప్రార్థించే వాళ్ళంగా కావాలి. రోమా 15:30 మీరు నా దేవుని కొరకు చేయు ప్రార్థనలందు నాతో కలిసి పోరాడవలనని ఆయన ప్రేమను బట్టి బ్రతిమలాడుచున్నాను. చూసారా, పౌలు కూడా పోరాడండి ప్రార్థనలోనే హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనం పోరాడాలి. పౌలు చాలా ఘనమైన సేవ చేయటం కారణం అది బలమైన ప్రార్థన చేసి best gift that we can give to others is to pray. మనం ప్రార్థన చేస్తూనే ఇతరులకు ఇచ్చేటువంటి గొప్ప బహుమతి అంటాడు ఒక ఆయన. మరి గల్ఫ్లో ఒక మరి వాళ్ళ అమ్మ ఎంతో కష్టపడి పనిచేసి ఇక్కడ ఇండియాలో ఉండే బిడ్డలను పోషిస్తుంది భర్త లేనప్పుడు. అప్పుడు ఒక భక్తుని దగ్గరికి వచ్చి, మా అమ్మ చాలా బలహీనంగా ఉంది, మా కోసం రమ్మంటే రావటం లేదు, అక్కడే కష్టపడి పనిచేస్తుంది, ప్రార్థన చేయండి, కాళ్ళ చేతుల్లో ఉండే సత్తు పోయింది, ఎముకల్లో బలం పోయింది, మా అమ్మ నలిగిపోయింది అక్కడ గల్ఫ్లో అని చెప్పి ప్రార్థన చేయమంటే ఆ భక్తురాలు మరి ఈ అమ్మాయిని కుమార్తెను దగ్గర పెట్టుకుని తలుపులు వేసుకుని ఎంతో వినయంగా, ప్రభువా ఇక్కడ ప్రార్థన చేస్తే నువ్వు అక్కడ పరలోకం నుంచి ఆ గల్ఫ్ కంట్రీలో ఉండే అమ్మను తాకండి ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి, బిడ్డ ఏడుస్తుంది అని ఆ దేంద్రాలు ఎంతో చక్కగా ప్రార్థన చేసిందట. ఆహా, తర్వాత తెల్లవారేటప్పటికెల్లా అమ్మ రాత్రి నాకెందుకో ఒళ్ళంతా శక్తి వచ్చేసింది, నాకు నొప్పులన్నీ తగ్గిపోయినాయి అని చెప్పి తర్వాత ఎంతో ఆరోగ్యంగా పనిచేసుకుందట. చూసారా, మరి ప్రభు ప్రార్థనలు ఎంత చక్కటి విజ్ఞాపన ప్రార్థన విజయం ఇస్తాడు. ఎక్కడి నుంచి ప్రార్థన చేసినా ప్రభు ఆలకిస్తాడండి. ప్రార్థనలకు తిరస్కరించడు. ఒంటరితనంతో పట్టుదలతో ప్రార్థించి మరి నిరాశలో ఉండే వాళ్ళ కోసం మనం కన్నీరు కార్చి, అవసరంలో క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల కోసం, వివాహాలు కావాల్సిన వాళ్ళ కోసం, బిడ్డలు కావాల్సిన వాళ్ళ కోసం, ఆటిజం వాళ్ళ కోసం మేము క్రమంగా ప్రార్థిస్తూ ఉంటాం. నిజంగా అది చాలా విలువైనటువంటి ప్రార్థనా అనుభవాలు మనకి కావాలి. అటువంటి ప్రార్థన పరులుగా, విజ్ఞాపన పరులుగా మనం ఉందాం. ఒంటరి ప్రార్థన కూడా మనకు చాలా అవసరం. యాకోబు కూడా అందరూ పక్కన నెట్టేసేసి మరి దేవునితో పోరాడి గెలిచాడు. కర్రతో వచ్చాడు. నేను ఇంత ఆస్తిపరుని అయ్యానని ఎంత హంబులుగా ఒప్పుకున్నాడు. పెనుగులాడి నువ్వు నన్ను దీవించే వరకు నిన్ను వదలను ప్రభువా, నన్ను దీవించాలి నువ్వు అని పట్టుదలగా పోరాడి గెలిచాడండి. అందుకే ఇస్రాయేల్ దేశం కూడా వాళ్ళ 12 కొడుకుల పేర్లతో ఉంది. రోమా 8:26లో ఆత్మ సహాయంతో ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మనకు ప్రభువే సహాయం చేసి మన ప్రార్థనలు నడిపించే దేవుడిగా ఉన్నాడు. మరి మన గుండె అంత బరువుగా ఉన్నప్పుడు గుండె నిండా యేసు ఉంటే కన్నీరే ముత్యాలు అనే చక్కటి పాట అండి. మన హృదయంలో ఉండే బరువు అంతా ప్రభు దగ్గరికి వెళ్తే తేలికైపోతుంది, అది అన్లోడ్ అయిపోతుంది అన్నమాట. లోపల భారం అంతా ప్రభు పాదాల చెంత. చింతలన్నీ ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, అన్ని తీరిపోతాయండి. ప్రభు దగ్గర మనం ఏడ్చి ప్రార్థన చేస్తే ఎంత విలువ. పట్టుదలతో నిలకడగా మెలకుగా ప్రార్థన చేయాలి. యిర్మీయా 9:17లో ఆలోచించండి, రోదన చేయండి. మరి స్త్రీలు కుటుంబానికి వెలుగండి, స్త్రీల పిలువదంపుడి, రోధించే స్త్రీలు కావాలి, తెలివిగల స్త్రీలు కావాలి. అంటే మరి పురుషులను లేరని కాదు, కానీ ఇంటికి దీపం ఇల్లాలి అనుకుంటాం కదా. మరి ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటాం. కుటుంబం అంతటికి భర్తకు బిడ్డలకు కూడా మరి బలం ఇచ్చేది స్త్రీ ప్రార్థన కాబట్టి రోధించే స్త్రీలుగా ఉండాలండి. అంగలార్పు విద్య నేర్చుకోవాలండి. అనేకులకు ఫ్యామిలీ అంతా వెలిగించేది దీపమే కాబట్టి ఆ స్త్రీగా మరి ఆలోచించాలి. బిడ్డని వెతికినట్టుగా జ్ఞానం గల వాళ్ళని వెతుక్కొని రోదనతో ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. మనం ప్రభు కొరకు నిలబడాలి. అయితే ప్రభు మనకి విలువైనటువంటి కుటుంబ జీవితం ఇచ్చాడు. బాధ కలిగినప్పుడు సుఖాసక్తి గల అనుభవాలతో ఉండకుండా సుఖాసక్తి గల స్త్రీలారా నిశ్చింతగా ఉండొద్దు, మాట వినండి. యెషయా 32:9లో అలా పిలిచాడు సుఖాసక్తి అని. మరి మరి మాట విని ధర్మశాస్త్రం నియమించిన దాన్ని మరి కుటుంబాలు విసర్జిస్తున్నారు. ఉగ్రత రాబోతుందని గుర్తుంచుకుందాం. రాకడ సమయం సమీపించింది. రాకడ సూచనలు జలప్రళయాల్లాగా వచ్చేస్తుందండి. ఏ దేశం పడితే దేశం మునిగిపోతుందో పక్కన చూస్తున్నాం మనం. తర్వాత మరి ఉగ్రత వస్తుంది, మరి యుద్ధ సమాచారాలు వస్తున్నాయి. ఇవన్నిటి పరిస్థితి బట్టి మనకి ఎంతో సమీపంగా రాకడుంది. కానీ ప్రభు వచ్చే ఉగ్రత చెప్పి చేస్తాడండి. మరి నోవా టైంలో చెప్పారు, మరి సొదొమ గొమొర్రాలు నాశనమైనప్పుడు చెప్పాడు. మనకి ఏదైనా సరే ఆయన ఎంతో నినివే వాళ్ళ కోసం మరి ఉగ్రత వస్తుందని చెప్పి నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పాడు. అన్ని సమయాల్లో ప్రభు అలా చెప్తాడు. అంత మంచి దేవుడు అనుకున్నాడు. ఆయన చెప్పి మనం నశింప చేయక ముందే ఆ చెప్పినప్పుడే మనం ఈ దిన మంచి రోజుల్లో ఉన్నప్పుడు కానీ మన ప్రభు దగ్గర ఏకాంత ప్రార్థనలో నిలబడదాం. మరి తర్వాత సంఘ ప్రార్థనలో ఉందాం. మరి మరి ఎంత సమయోచితంగా ప్రవర్తించేటువంటి స్త్రీలుగా ఉందాము. మరి నాబాల్ లాంటి మూర్ఖులుగా ఉండకుండా మరి దావీదు వంటి వివేకం గల వారిగా మరి ఎంతో అద్భుతమైనటువంటి సాక్ష్యాలు మన మధ్య ఉన్నాయి. అయితే ఆ టైంలో మరి అబిగయలంతా చక్క తెలివిగా నాబాలు కుటుంబాన్ని, నాబాలు మూర్ఖుడైనా తన కుటుంబ భర్తను రక్షించుకోవడానికి మరి తన కుటుంబంకి క్షేమం కోసం ఎంత వినయంగా కాళ్ళ మీద పడి దావీదు దగ్గర ఎంత చక్కగా, అటు దావీదు ఎవడు అని చెప్పి ఎంత భయంకరంగా భర్త మాట్లాడినప్పుడు భయపడిపోయి ఆ కత్తులతో పాటు వస్తారని అబీగయీలు ఎంత ఆహార పదార్థాలు తెచ్చి ఆయన కాళ్ళ మీద పడి ఎంత చక్కటి మాటలు మాట్లాడద్దండి. తర్వాత తన భార్య అయిందనుకోండి, కానీ మరి అంత సమయోచితంగా తెలివిగా వ్యవహరించింది. మరి గార్ధబం దిగింది, సాష్టాంగపడింది, మరి పాదాలు పట్టుకుని క్షమ అడిగింది 23వ వచనంలో. మరి 1 సమూయేలు 25:10 ఉంది ఆ సంగతి అంతా. ఈ రకంగా మరి ఎంతో వినయంగా సమయోచితంగా స్త్రీలు ప్రార్థన అనుభవంతో ఉంటే జ్ఞానం కలిగి ఉంటారండి. జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది, మూడు రాళ్ళు ఇల్లు పొరికి వేస్తుంది. 31వ సామెతల్లో ఉండేటువంటి దీవెనలు అన్నీ మనకు కావాలి. తర్వాత సామెతలు 14లో ఉంది జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టుకుందని. మరి స్త్రీలు భర్త గౌరవం కాపాడాలి, శ్రమ తప్పించాలి, బిడ్డలను మరి తండ్రి గౌరవించేటట్టుగా చూసుకోవాలి, తండ్రి మీద చాడీలు చెప్పకూడదు, మరి ఇద్దరు కూడా పిల్లల ముందు గొడవ పడకూడదు. ఎంతో జాగ్రత్తగా వివేకంతో బ్రతకడం నేర్చుకోవాలి. ప్రార్థనాత్మకమైన వారిగా ఉండాలి. ఏకాంత ప్రార్థన మన భార్య భర్తలకు ఇద్దరికీ ఉండాలి. ఎఫ్రా అనేవాడు ఎంత కొర్నేలి ప్రార్థనాపరుడు, యబ్బేసు ప్రార్థనా పరుడు, యెఫ్తా ప్రార్థనాపరుడు, ఇలాగ ఎంతో మంది స్త్రీలు పురుషులు కూడా ఎంతో మంది ప్రార్థనాత్మకమైన బిడ్డలుగా ఉన్నారు. మరి ఇస్సాకు అయితే భార్య గర్భం తెరవమని కూడా ప్రార్థన చేశాడు. 1 రాజులు 8:33లో సొలొమోను ప్రార్థన చేసినప్పుడైతే ఎంత చక్కటి ప్రార్థన చేశాడు. ఈ దేవాలయానికి వచ్చి నీకు విరోధంగా పాపం చేసి పశ్చాత్తాపడితే, నేను మరి నీ తట్టు తిరిగి ప్రార్థన చేస్తే, నీ నామంలో ఆయన ఒప్పుకుంటే నీ మందిరంలో మరి వారిని ఆకాశం ముందుండి నువ్వు క్షమించి వారిని ఆదరించమని కూడా ఎంత చక్కటి ప్రార్థన చేశాడండి. నిజంగా మనం ఒప్పుకుని మనం పవిత్రమైన జీవితం జీవిస్తూ ఒంటరి ప్రార్థనలో బలపడుతూ మరి మంచి సహవాసంలో ఉంటూ మరి నీతిగా జీవిస్తూ పరలోక రాజ్యానికి వారసులుగా మన కుటుంబాన్ని సిద్ధపరచుకునే వివేకం గల స్త్రీగా జీవిస్తూ భర్తలు కూడా ఎంతో యోగ్యమైనటువంటి ప్రవర్తన ద్వారా తన భార్యను సంరక్షిస్తూ బిడ్డలను గమనించుకుని యుక్తంగా మరి నలుగురు మధ్య గౌరవపూర్వకంగా జీవిస్తూ మన కుటుంబాలన్నీ ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ ప్రార్థనాత్మతో మనం జీవించుట క్షేమమని గుర్తుంచుకుని ఆ విధంగా ప్రభు మార్గంలో నడుస్తూ ఆయన చేయి పట్టుకుని నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనకి ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.